ఉద్దానం జీవనాధారాన్ని ధ్వంసం చేసే కార్గో ఎయిర్పోర్టు నిర్మాణం మాకొద్దు. మా పచ్చటి ఉద్దానంలో చిచ్చు పెట్టే కార్పొరేట్ ప్రయోజనాలను కాపాడే కార్గో ఎయిర్పోర్ట్ల నిర్మాణం మాకు వద్దే వద్దంటూ నినదిస్తున్న చోటు శ్రీకాకుళం జిల్లా మందస, వజ్రపుకొత్తూరు మండలాల సముద్ర తీరానికి ఆనించినటువంటి 1400 ఎకరాల భూములను నమ్ముకుంటున్నటువంటి రైతాంగం ఈరోజు ఆక్రోశిస్తూ, ఆవేదనతో, ఆందోళనతో ప్రభుత్వం ముందు మొరపెట్టుకుంటూ ఈరోజు ఒక్కసారి మా జీవితాన్ని తొంగి చూడండి, మా పొలాలని మా నుంచి లాగొద్దు అంటూ వాళ్ళ చేస్తున్నటువంటి ఏ ఆవేదనాభరిత కేకలున్నాయో వాళ్ళ ఆవేదనల సారాంశాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ వెలుగులో ఈ జిల్లాలో పనిచేస్తున్నటువంటి ప్రజా సంఘాలు ఇటీవలనే సుమారు 5 రెవెన్యూ గ్రామాల పరిధిలోని 20 గ్రామాలని సందర్శిస్తూ ఆ ప్రజల ఆలోచనలతో మమేకమవుతూ వాళ్ళ జీవితాల్ని, వాళ్ళ ఆలోచనల్ని, వాళ్ళ ఆందోళనల్ని అవగాహన చేసుకొని వాళ్ళ లోతైన జీవితాన్ని అధ్యయనం చేస్తున్న నేపథ్యాన్ని ఈ వీడియో ద్వారా మనం వింటున్నాం. ఏ అభివృద్ధి పనులను చేపట్టినా ప్రజలకు ప్రయోజనం, వారి ఆమోదం పరిగణలోకి తీసుకొని పాలకులు ఆలోచన చేయాలి. ప్రజల జీవనాధారాన్ని ధ్వంసం చేసినటువంటి కార్గో ఎయిర్పోర్టు నిర్మాణాలు చేపట్టవద్దని ఇక్కడ ఒక పోరాటం వెల్లువలా లెగుస్తున్న నేపథ్యాన్ని పాలకులు అర్థం చేసుకోవాలి. అలా వద్దు బాబు, మా ప్రాణాలను తోడే నిర్మాణాలు వద్దనే నేపథ్యాన్ని పాలకులు గమనించినప్పుడు అక్కడ పోరాటాలు వెల్లువలా వస్తాయనేది వేరేగా చెప్పాల్సిన పని లేదు. అందుకే ఈ నిరసనల నేపథ్యంలోనే శ్రీకాకుళం జిల్లాలోని పలాస అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలోని మందస, వజ్రపుకొత్తూరు మండలాల సముద్ర తీర ప్రాంతాలలో ఎయిర్పోర్టు నిర్మాణానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపడుతున్న చర్యలను నిలుపుదల చేయాలని అఖిల భారత రైతు కూలీ సంఘం AIKMS జిల్లా నాయకులు తాండ ప్రకాష్, గొరకల బాలకృష్ణ, రాపాక మాధవరావు, అరుణోదయ నాయకులు సన్నశెట్టి రాజశేఖర్, మార్పు మల్లేశ్వరరావు, ప్రగతిశీల మహిళా సంఘం POW జిల్లా నాయకులు సవలాపురపు కృష్ణవేణి, పోతనపల్లి కుసుమ, కుత్తమ హేమక్క, జానకమ్మ, PYL జిల్లా నాయకులు సారా జగన్, ఇఫ్టూ నాయకులు బర్ల గోపి, పోతనపల్లి మల్లేశ్వరరావు డిమాండ్ చేస్తున్నారు. వాళ్ళు ప్రభుత్వం ముందు ఇక్కడ ఉన్నటువంటి ఆందోళన సారాంశాన్ని వివరిస్తూ ప్రజల ముందు తమ సంఘీభావాన్ని తెలియజేస్తున్నారు. ఎయిర్పోర్ట్ అథారిటీ అధికారులు ఇటీవలనే మందస, వజ్రపుకొత్తూరు మండలాల పరిధిలోని సముద్ర తీరంలోని గ్రామాలను పరిశీలించి ఈ ప్రాంతంలో ఎయిర్పోర్టు నిర్మాణానికి అవసరమైన స్థలాలను ఎంపిక చేసి సుమారు 1400 ఎకరాల ప్రజల జీవనాధార భూముల్ని ప్రజల నుంచి కొనుగోలు చేసే యత్నాలకు పూనుకుంటున్నారనేది ఇక్కడ ప్రజల తాలూకా ప్రధానమైనటువంటి వాళ్ళ భయాందోళన. ప్రజల ఆమోదం లేకుండా ఈ విధానం సరైంది కాదని ఈ ప్రజా సంఘాల నాయకులంతా కూడా విమర్శిస్తున్నారు. ఉద్దానంలోని రైతులు, ప్రజలు తమ జీవనాధారాన్ని ధ్వంసం చేసే ఈ కార్గో ఎయిర్పోర్టు నిర్మాణం వద్దని వ్యతిరేకిస్తూ నిరసన తెలియజేస్తున్నారనేది ప్రజలందరికీ వాళ్ళు స్పష్టం చేయదలుచుకున్నారు. ప్రజల భూములకు నష్టపరిహారం లెక్కించడానికి బదులు ప్రజల జీవనాధారాన్ని ధ్వంసం చేస్తున్నామనే స్పృహతో ప్రభుత్వం వ్యవహరించాలని ఈ సందర్భంగా వారు కోరారు. ప్రజల ఆమోదము లేని ఇటువంటి ప్రజా వ్యతిరేక నిర్మాణాలను ప్రభుత్వం ఇక్కడ ఏర్పాటుకు పూనుకోకుండా జాగ్రత్త వహించాలని ఒక స్పష్టమైన డిమాండ్ను వారు ప్రభుత్వం ముందు పెట్టారు. ప్రజాందోళన లేవకముందే ప్రభుత్వ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని వారంతా కోరుతున్నారు. ఇప్పటికే సంబంధిత గ్రామాల ప్రజలు ఉద్యమ బాట పట్టారని ఈ ప్రజా సంఘ నాయకులు ప్రభుత్వానికి నివేదిస్తున్నారు. ఇంతకీ ఈ గ్రీన్ఫీల్డ్ పోర్టులు, కార్గో ఎయిర్పోర్టులు ఎవరి కోసం, ఎందుకోసం తెలుసుకుందాం. ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని, ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాను విధ్వంసకర అభివృద్ధికి ఒక నమూనాగా పాలకులు ఎంచుకున్నారు. జిల్లాలోని తీర ప్రాంతాన్ని, పచ్చని పంట భూములను నాశనం చేసే పథకాలను పాలకులు ఎంచుకున్నారు. పర్యావరణాన్ని, జీవ వైవిధ్యాన్ని, ప్రజల సహజ జీవన విధానాన్ని ధ్వంసం చేసే చర్యలకు పాలకులు వాళ్ళ పార్టీలకు అతీతంగా తెరతీశారు. అత్యంత ప్రమాదకర రసాయన మందుల పరిశ్రమలు, అణు థర్మల్ విద్యుత్ ప్లాంట్లతో మొదలైన ఈ విధ్వంసాన్ని కొనసాగిస్తూనే ఇప్పుడు గ్రీన్ ఫీల్డ్ పోర్టులు, కార్గో ఎయిర్పోర్టులంటూ సరికొత్త కార్పొరేట్ అభివృద్ధి నమూనాను తీర ప్రాంతంలో రుద్దబోతున్నారు. ఎప్పటిలాగే రాజకీయ దళారులు రంగంలోకి దిగి భావనపాడు, అదే నేడు మూలపేట ప్రాంతంలో గ్రీన్ఫీల్డ్ పోర్టు కోసం తెగ ప్రచారం చేస్తూ పోర్టు వల్ల శ్రీకాకుళం జిల్లా అభివృద్ధిలో ఆరు కాయలుగా వర్ధిల్లుతుందని గత వైసీపీ నుంచి నేడు తెలుగుదేశం వరకు పాలకుల ప్రచార హోరు సాగుతూనే ఉంది. ఈ దళారులే గతంలో సోంపేట, కాకరాపల్లి థర్మల్ విద్యుత్ ప్రాజెక్టుల గురించి ప్రచారం చేసి కోడే కూశారు. అభివృద్ధి ముసుగులో దాగి ఉన్న మోసాలు, వాస్తవాలను గమనించిన అక్కడ ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమించి తమ రక్త తర్పణతో అక్కడ ప్లాంట్ల నిర్మాణాలను రద్దు చేసే వరకు పోరాడారు.
ఎప్పుడైతే జీవో వచ్చిందో జీవో పైన మేము ఏకైపోయి ఉన్నాం. మా పార్టీ నిర్ణయం మేరకు మేము ఇక్కడికైతే రావడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, ప్రజల మనోభావాలు తెలియకుండా, ప్రజల భూముల మీద కనీసం ప్రజలు ఇస్తారా లేదని తెలియకుండా ఎక్కడో గద్దెనెక్కినటువంటి ఈ పాలకులారా, మా భూముల మీద ఆశ మీకెక్కడుందని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు.
తాజాగా ఇప్పుడు తీర ప్రాంతంలో మరో ప్రమాదపు అలజడి మొదలైంది. టెక్కలి నియోజకవర్గం పరిధిలోని సంతబొమ్మాలి మండలం తీర ప్రాంత మూలపేటలో పోర్టు రూపంలో తీర ప్రాంత ప్రజలకు గత వైసీపీ ప్రభుత్వంలో ఒక పిడుగు లాంటిది సంభవిస్తే తాజాగా పలాస నియోజకవర్గంలోని మందస, వజ్రపుకొత్తూరు మండలాల పరిధిలోని 5 రెవెన్యూ గ్రామ పంచాయతీల భూభాగంలో ఉన్న 1400 ఎకరాల భూమిని సేకరించి సముద్ర తీరానికి ఆనించి ఉన్న ఈ భూభాగంలో కార్గో ఎయిర్పోర్ట్ నిర్మాణానికి అధికారులు సన్నాహాల్ని మొదలుపెట్టారు.
మీ పాలకులారా, రైతాంగ ప్రభుత్వం అనుకున్నటువంటి మీరు ఏదైతే ప్రభుత్వం ఉండాలి, జీడి పంటలకి గిట్టుబాటు తప్ప ఈ కార్పొరేటర్లకి ఊడగం చేసే ఈ వంటి విమానాశ్రయం మాకొద్దు, మా భూములే మా హక్కు అని ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం ఉవ్వెత్తున గొంతెత్తి లేస్తుంది.
ఈ నిర్మాణాల వెనుక ఏ కార్పొరేట్ శక్తులు ఉన్నాయనే సంగతి ఒకనాడు రహస్యమేమో గాని నేడంతా పారదర్శకంగానే కనిపిస్తున్నాయి.
ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్నటువంటి భూమి పైన ఒక తల్లి బిడ్డతో ఉన్నటువంటి సంబంధం ఎంత గొప్పదో, తల్లికి కూతురికి ఉన్నటువంటి సంబంధం అంతే గొప్పదిగా మా ప్రాణాలతో ఉన్నటువంటి మనుగడతో ఉన్నటువంటి ఈ భూమిని కాపాడుకోవడానికి మేమందరము సిద్ధంగా ఉన్నామని ఇక్కడ ఉన్న ప్రజలందరూ తెలియజేస్తున్నట్టు మాకైతే అనిపిస్తుంది.
మూలపేట పోర్టుని అదానికి అప్పగించే యత్నాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏనాడు చేసేశాయి. నేడు కేంద్ర ప్రభుత్వ విమానయాన విభాగం ద్వారా కార్గో ఎయిర్పోర్టు నిర్మాణానికి చర్యలను మొదలుపెట్టిన తర్వాత ఉద్దానం ప్రజల్లో ఆందోళన మొదలైంది. నిజానికి చట్టపర నిబంధనను ఉల్లంఘించే ప్రభుత్వం అక్కడ పోర్టు నిర్మాణానికి కానీ ఇక్కడ
ఆ తెలియజేసిన క్రమంలో మనకి గుర్తుంచుకోవాల్సిన అంశాలు ఏంటంటే, కాకరాపల్లి ఉద్యమం ఎంత ఉవ్వెత్తున లేచిందో, అడవి జరిగిందో, సోంపేట ధర్మల్ విద్యుత్ కేంద్రం ఎంత ఉవ్వెత్తున లేచిందో, అక్కడ నుండి భూమి లేచిందో, మనమందరము ఆ సిద్ధంగా ఉండాలి.
కార్గో ఎయిర్పోర్టు నిర్మాణానికి కానీ పూనుకోవడమే అన్యాయం. ప్రజాప్రయ సేకరణ జరిపి స్థానిక ప్రజల అభిప్రాయాలను తెలుసుకోకుండా ఏకపక్షంగా ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం తీవ్ర అభ్యంతరకరం. ఇది చట్టవిరుద్ధమైన చర్య.
ఇక్కడ ఉన్నటువంటి ఈ విమానాశ్రయంలో ప్రజలకు ఉపాధి విమానాశ్రయం అయితే ఇక్కడ ఉన్నటువంటి 1800 ఎకరాలు కూడా 800 ఎకరాలు కోస్టల్ కారిడార్ పేరుతో సముద్రం అంత ఇసుకను తరలించి వాళ్ళ
2013 భూసేకరణ చట్టంలో పొందుపరిచిన పరిహారం పారదర్శకతలను పాటించడం లేదు. పబ్లిక్ ప్రైవేటు భాగస్వామ్యంతో ఏ ప్రాజెక్టును చేపట్టాలనుకున్నా సదరు ప్రాజెక్టు కారణంగా నష్టపోయే ప్రజలు కనీసం 70% మంది నుంచి అనుమతిని పొందిన తర్వాతనే భూసేకరణ చేపట్టాలి.
మనకి సంపదని తరలించి దోచుకోవడానికి విమానాశ్రయం ప్రజలకు అభివృద్ధి చెందాలంటే ప్రజలకు అయినటువంటి మనము రైతాంగం అనుకున్నటువంటి అభివృద్ధి
కానీ ప్రభుత్వం ఈ అనుమతిని తీసుకోకపోవడం తీవ్రమైన అభ్యంతరకరం.
తీర ప్రాంతంలో పోర్టులను, ఎయిర్పోర్టులు నిర్మించ తలపెడితే అక్కడ పరిణమించబోయే ప్రభావాలను నిర్దిష్టంగా ప్రాజెక్టు వారీగా అధ్యయనం చేయాలి. వాటిని పాటించకుండా కొత్త పోర్టు నుండి నిర్మించడం, కొత్త పోర్టులను కానీ కొత్త ఎయిర్పోర్టులను కానీ ఇక్కడ నిర్మించకూడదని పర్యావరణ మంత్రిత్వ శాఖ 2010 ఫిబ్రవరిలో జారీ చేసిన పర్యావరణ ప్రభావ అంచనా మార్గదర్శకాల మాన్యువల్ని కూడా పాలకుల చర్యలు ఉల్లంఘిస్తున్నాయి. మూలపేట పోర్టు నిర్మాణం వల్ల దేవునల్తాడ, మర్రిపాడు పంచాయతీ గ్రామాల్లోని వందల కుటుంబాలకు చెందిన వేల జనాభా తమ భూములను, నివాసాలను కోల్పోతారు. అంతేకాకుండా వీరిలో 80% మంది సముద్రం మీద, మత్స్య సంపద మీద ఆధారపడి జీవిస్తున్నారు. వీరంతా సముద్రంలో చేపల వేటను కోల్పోయి జీవనభృతిని కోల్పోవడమే కాక పూర్తిగా నిరాశ్రయులవుతారు. తీర ప్రాంతంలో ప్రకృతి సిద్ధంగా ఏర్పడే ఖనిజ నిక్షేపాలు, మిశ్రమాలు కనుమరుగవుతాయి. భావనపాడు ముఖద్వారములో నిల్వ చేసే రసాయనిక బొగ్గు తదితర పదార్థాల వలన అక్కడ తీరం కోతకు గురవడమే కాకుండా అది పరిసర గ్రామాల తీరాల్లోకి కూడా విస్తరిస్తుంది. ఈ పోర్టు ద్వారా ప్రమాదకర రసాయనాల ఎగుమతి దిగుమతుల వల్ల విపరీతంగా గాలి, నీరు, భూమి కాలుష్యమై ప్రజలు, ముఖ్యంగా సంతబొమ్మాలి, వజ్రపుకొత్తూరు మండలాల ప్రజలు తీవ్రమైన సమస్యలను ఎదుర్కొంటారు. ఈ పోర్టు నిర్మాణం వల్ల వందల సంవత్సరాలుగా అక్కడ జీవిస్తున్న ప్రజలు ఆ గ్రామాలతో, ఆ మట్టితో ఉన్న అనుబంధాన్ని కోల్పోతారు. తరతరాలుగా ప్రజల మధ్య ఏర్పరచుకున్న అనుబంధాలు, ఆత్మీయతలు, సామూహిక జీవన భద్రతను కోల్పోతారు. తమ ప్రాంతం, తమ గ్రామం, తమ ప్రజలనే భావనలకు దూరమై ఏ ముక్కు మొహం తెలియని కొత్త ప్రాంతాలకు వలసలు పోయే దుర్భర జీవితాన్ని గడపాల్సిన దుస్థితి వస్తుంది. మందస, వజ్రపుకొత్తూరు మండలాల తీర ప్రాంతంలో నిర్మించబోతున్న కార్గో ఎయిర్పోర్టు విషయానికి వస్తే ఈ రెండు మండలాల్లోని 5 రెవెన్యూ పంచాయతీల పరిధిలో ఉన్నటువంటి భూముల్లో సుమారుగా 20 గ్రామాలకు పైగా ప్రజలు తమ అస్తిత్వాన్ని కోల్పోయి ఆ గ్రామాలతో ఉన్న బంధాన్ని కోల్పోతారు. వీరి అభిప్రాయాల్ని పరిగణనలోకి తీసుకోకుండా ఇక్కడ సర్వే మొదలుపెట్టి సరికొత్త అభివృద్ధి నమూనా పేరిట పాలకులు అలజడి లేపారు. నిజానికి స్థానిక ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా ఫిషింగ్ హార్బర్ నిర్మాణం కోరుతున్నారు. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు నెలకొల్పాలనుకుంటూ కోరుతున్నారు. కిడ్నీ వ్యాధి నివారణ కోసం చర్యలను తీసుకోవాలని కోరుతున్నారు. జీడి, కొబ్బరి తదితర పంటలకు గిట్టుబాటు ధరతో పాటు అందుకు సంబంధించినటువంటి పరిశ్రమల్ని ఇక్కడ నెలకొల్పాలని కోరుతున్నారు. ఉద్దానంలో పరిశ్రమలను అభివృద్ధి చేయాలని కోరుతున్నారు. కానీ ప్రజల చిరకాల వాంఛలను పక్కన పెట్టి ప్రజలకు ఉపయోగము లేని, పైగా వారిని తీవ్ర జీవన విధ్వంసానికి గురిచేసే పోర్టులు, ఎయిర్పోర్టుల నిర్మాణాన్ని తీర ప్రాంతములకు తెచ్చారు. ఈ పోర్టు, ఎయిర్పోర్టుల వలన స్థానిక ప్రజలకే కాక జిల్లా ప్రజలకు కూడా ఒరిగేదేమీ లేదు. విదేశీ, స్వదేశీ కార్పొరేట్ కంపెనీల ప్రయోజనాల కోసం మాత్రమే ఈ పోర్టుల ఏర్పాటు, నిర్మాణం కాబోతుందనేది వాస్తవం.
దీనివల్ల ప్రజలకు మిగిలేది విధ్వంసం మాత్రమే. ఏమాత్రం ఇందులో అభివృద్ధి కనిపించదు. సోంపేట, కాకరాపల్లి వంటి చోట్ల పాలకుల దుర్మార్గానికి వ్యతిరేకంగా ప్రజలు తిరగబడిన చరిత్ర మన కళ్ళ ముందరే ఉంది. వారి బాటలో నడిచి ఇక్కడ ఉద్దానం ప్రజలు ప్రత్యామ్నాయ పోరాట యోచనకు దిగకముందే పాలకులు మేల్కోవాలని కోరుకుందాం.
ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న ఉద్దాన ప్రాంత ప్రజలపై మరో పిడుగు పడింది. ఎయిర్పోర్టు నిర్మాణం పేరిట రైతుల భూములను సేకరించేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమైంది. ప్రభుత్వ నిర్ణయంతో తరతరాలుగా భూములపై ఆధారపడి బతుకుతున్న రైతులు ఆందోళనకు గురవుతున్నారు. ప్రాణాలైనా అర్పిస్తాం కానీ భూమిని మాత్రం ఇవ్వమని ఉద్దానం అన్నదాతలు నిరసనకు దిగారు.